విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా పంచాయతీ ఆఫీసులో పంచాయతీ ప్రెసిడెంట్ గనివాడ సంతోష్ కుమారి జెండా ఆవిష్కరణ చేపట్టారు. పంచాయతీ E O V V Anuradha, ward member Adari Suribabu, C H Seshagirirao, panchayat సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
కొంచెం లాగితే పైకి వెళ్తుందేమో, అంతేనా? ఓకే.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ యొక్క స్వాతంత్రం జరుపుకుంటున్నామంటే ఇది ఎంతోమంది త్యాగమూర్తులు బలిదానాల వల్ల మనకు వచ్చిన స్వాతంత్ర్యం ఇది. ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది ఒక నేషనల్ హాలిడే కాబట్టి ఒక పండగలాగా జరుపుకోవాలి, అంతేగాని హాలిడే వచ్చిందని చెప్పి సినిమాలకు వెళ్ళిపోవడం ఇవన్నీ కాదనమాట. మన పిల్లలకి కంప్లీట్గా మన పూర్వ హిస్టరీ అంతా చెప్పి మన పెద్దలు మహాత్మా గాంధీ కావచ్చు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, అలాగే మన అంబేద్కర్ గారు, మన గిరిజన నాయకులు బిర్సా ముండా, ఇలాగా ప్రతి ఒక్కరు కూడా జెండా దినోత్సవం అనేది ఒకప్పుడు ఓన్లీ ఢిల్లీ వేదికగా జరిగేది, కానీ ఈరోజు వాడవాడలా కూడా జరుగుతుంది. ఒకప్పుడు కొంతమంది వ్యక్తులు మాత్రమే జెండా ఎగరవేసేవాళ్ళు. టూ థౌజండ్ వన్లో అనుకుంటా నవీన్ జిందల్ అని ఒక ఆయన సుప్రీంకోర్టులో కేసు వేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా జెండా ఎగరవేయచ్చని చెప్పి వచ్చింది. సో కాబట్టి ఆ యొక్క జెండా తాలూకా విశేషతని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అలాగే ఈ రోజు మీరు చూస్తే కనుక ప్రధానమంత్రి గారు ఈసారి లెవెన్త్ టైం పదకొండోసారి జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఆయనే అత్యధికంగా ఈ యొక్క జెండా వందనం చేయడం జరుగుతుంది అనమాట. అది ఎర్రకోటలో ఒక ప్రశస్త ఉంది మనకి, దాన్ని పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో కూడా దానికి విశిష్టత ఉంది. కాబట్టి అప్పుడులో సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఒకటే చెప్పారు, మన స్వాతంత్రం వస్తే. ప్రధానంగా చూస్తే కనుక ఒకటి కోట్ చేస్తాను అనమాట. అది మన రాష్ట్రపతి గారి ప్రసంగంలో ఒకటి చెప్పుంటారు అనమాట. అది సో ఏంటంటే మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాటలు మనం గుర్తుంచుకోవాలి. మనం మన రాజకీయ ప్రజాస్వామ్యాన్ని కూడా సామాజిక ప్రజాస్వామ్యంగా మార్చాలి.
సామాజిక ప్రజాస్వామ్యం పునాదిగా ఉంటే తప్ప రాజకీయ ప్రజాస్వామ్యం కొనసాగదు. రాజకీయ ప్రజాస్వామ్యం యొక్క స్థిరమైన పురోగతి సామాజిక ప్రజాస్వామ్యం యొక్క ఏకీకరణ దిశగా సాధించబడుతుంది. సో కాబట్టి అలాగే ప్రభుత్వాలది కూడా సామాజిక న్యాయం అనేది ప్రభుత్వం యొక్క ప్రధాన ప్రాధాన్యత. ఇది మన గౌరవ రాష్ట్రపతి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కోట్ చేసి చెప్పిన మాటలు. సో అలాగే ఆ, ఏదైతే ఈ యొక్క ప్రసంగంలో చూస్తే ప్రధానమంత్రి గారు మనం ఏవేవి
నమస్కరించుకుని ఇంకెవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడతాను మాట్లాడాలని కోరుచున్నాను. మన గీతంతో ముగిస్తుంది.
ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి.
సన్మాన కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. అందరూ ఉండవలసిందిగా కోరుచున్నాం.